బాపూజీ అన్న మాట భావితరపు పూల బాట, మోడీ ముందున్న బాట స్వచ్ఛమైన భరత తోట. బాపూజీ అన్న మాట భావితరపు పూల బాట, మోడీ ముందున్న బాట స్వచ్ఛమైన భరత తోట. స్వచ్ఛ భారతం పరిశుభ్ర జీవనం సంకల్ప సాధనం సాకార తోరణం. స్వచ్ఛ భారతం పరిశుభ్ర జీవనం సంకల్ప సాధనం సాకార తోరణం. మన ఇల్లు మన వాకిలి మన జిల్లా మన రాష్ట్రం మన దేశం మనమంతా మమేకమై కదలాలి. మన ఇల్లు మన వాకిలి మన జిల్లా మన రాష్ట్రం మన దేశం మనమంతా మమేకమై కదలాలి. కలుపు మొక్కలా ఎదిగే కాలుష్యపు కోరలనిక, కలుపు మొక్కలా ఎదిగే కాలుష్యపు కోరలనిక కూకటి వేళ్లతో పెగిలే కర్తవ్యం పూనాలే. కలుపు మొక్కలా ఎదిగే కాలుష్యపు కోరలనిక కూకటి వేళ్లతో పెగిలే కర్తవ్యం పూనాలే. దేహం ఆరోగ్యమేగ దేశానికి సౌభాగ్యం, సోహం అను ఊపిరిలో శుభ్ర భారతానిలం. దేహం ఆరోగ్యమేగ దేశానికి సౌభాగ్యం, సోహం అను.
స్వచ్ఛత వారోత్సవాల్లో పాల్గొనవలసిందిగా వారి పిలుపు మేరకు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ప్రజలందరూ కూడా ముందుకు రావాల్సిందిగాను, అలాగే మనం చేపట్టవలసినటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ మీ మీ ఇంటి దగ్గరికి పారిశుద్ధ్య కార్మికులు వచ్చినప్పుడు ఖచ్చితంగా తడి పొడి చెత్త కింద మీరు వేరు చేసినటువంటి చెత్తను కార్మికులకు అందించవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాం. మనకి పిఠాపురంలో జరుగుతున్నటువంటి మహత్తర కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాం.
వారోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి రాబోయే ఆరు నెలల్లో జరపడానికి ప్రణాళికను రూపొందించడం జరిగింది. దీని కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన కలిగించి రాబోయే రోజుల్లో ఈ పొడి తడి చెత్తలను వేరు చేసి వాటిని సేకరించి ఇటీవలే విజయవాడలో కూడా దీనికి సంబంధించి ఒక కాన్ఫరెన్స్ కూడా జరిగింది. అందులో వాలంటీర్లు కొంతమంది మన నియోజకవర్గం నుంచి కూడా పార్టిసిపేట్ జరిగింది. వారందరి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ తడి పొడి చెత్తను సేకరించే విధంగాను, అదేవిధంగా మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఈ పేరుపోతున్న చెత్తకి ఒక పరిష్కారం చూపించాలి, దాని నుంచే కూడా సంపదను సృష్టించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా పంచాయతీరాజ్ తరఫున చేస్తున్నారు. ఈ రోజు అనేక గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి వారిని భాగస్వాములు చేసి ఈ ఈ చెత్తని సేకరించడంలోనూ అదేవిధంగా డిస్పోజ్ చేయడంలోనూ కూడా మౌలికమైన మార్పులు తేవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ప్రారంభించడం జరిగింది. ఈవేళ దీన్ని ప్రారంభించాం. తప్పకుండా రాబోయే రోజుల్లో దీనంతా మనమంతా కూడా ఇందులో భాగస్వాములై ఈ ఈ చెత్త నివారణ కోసం మనమంతా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమైనా కోర్టులో మా బట్టలు ఇస్తున్నాం వడకస్తాయి అని మాట అనేది ఎవరు పట్టించుకోరు. ఒకలే కరెక్ట్గా చేయాలి, బాగా చేయాలి.
వీడియో రెండు వస్తున్నాయండి. ఉందండి. అయ్యో చేస్తాం, ఎలా వస్తుంది అలా వస్తుంది. బండి ఎక్కడ? Okay okay senior బండి తీయండి. అయ్యా.